నమస్కారం, RTI9 news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి పట్టణంలో మన్నే బంధువుల ఆత్మీయ సమ్మేళనం పార్వతి బ్యాంకేట్ హాల్లో జరుపుకోవడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా దామోదర్ రాజనర్సింహ ఆరోగ్య శాఖ మంత్రి మాట్లాడుతూ, మీ వర్గాన్ని చదువు ద్వారా మీ పిల్లలని విద్యావంతులను చేసుకోవాలని సూచించారు. ముఖ్యంగా ఆడపిల్లకి చదువు అనేది చాలా ముఖ్యమని తెలిపారు. రాష్ట్ర కమిటీ వారు కూడా హాజరు కావడం జరిగింది. జిల్లా కమిటీ సభ్యులు అధ్యక్షులు మన్నే నారాయణ, ప్రధాన కార్యదర్శి మన్నే వెంకట్, సంయుక్త కార్యదర్శి మన్నే శ్రీనివాస్, ఉపాధ్యక్షులు శివకుమార్, కోశాధికారి మన్నే ఈశ్వర్ పాల్గొన్నారు. వివిధ గ్రామాల నుండి మన్నే కుల సంఘ సభ్యులు పాల్గొనడం జరిగింది. కుమారి మన్నే ఆరాధ్య నాట్యంకు మంత్రి వర్యులు అభినందించారు. RTI9 news, సంగారెడ్డి జిల్లా స్టాపర్ మన్నే మల్లేశం.
Thank you sir. అట్లాగే ఇప్పుడు గోవన్న ఒక్కటే నిమిషం మాట్లాడి గౌరవ అధ్యక్షులు ఫైనల్ గా ఒకటే నిమిషం మాట్లాడి.
మాకు ఏంటంటే మా ఎంఎస్ఐ గారు మాత్రం గుర్తింపు లేకుండా పోయింది సార్. గుర్తింపు లేకుండా అంటే ప్రతి ఒక్కరికి కూడా యాదవ్ గారు కానీ రాబోయే కాలంలో కొంచెం మేలు చేసే విధంగా.
ఇప్పుడు సాయిబాబా.
గౌరవ మంత్రుల వారికి అయితే ముఖ్యంగా ఎస్సీలమంతా ఒకటే.
మీరు చెప్తలేరు, అదంతా దాచుకుంటాం. ఏమని అంటే ఈ మన్యులకు మేలు చేసిండే మీరు ఏమో ఉన్నది, ఏమో ఉన్నది సార్ అంటారు. అలాంటిది ఏం లేదు. మేము ఎక్కడ కాను మా మీద దయదలించి నిజమైన అడ్మినిస్ట్రేషన్, నిజమైన పరిపాలన.
మన్నే కుల ఆత్మీయ సమ్మేళనం మమ్మల్ని ఆహ్వానించడము, సత్కరించడము చాలా సంతోషము. మీతో కొన్ని అనుభవాలు మీతో పంచుకుంటాను ఈరోజు. మొట్టమొదట మనము ముందు రాష్ట్ర మన్నే కుల అధ్యక్షులు నరసింహులు గారు, రాష్ట్ర ఉపాధ్యక్షులు సుధాకర్ గారు, అదే నాగభూషణం గారు, సాయిబాబా గారు, మన జిల్లా అధ్యక్షులు మన్నే నారాయణ గారు, మన్నే శివకుమార్ గారు, మన్నే శ్రీనివాస్ గారు, మన్నే ఈశ్వర్ గారు, మన్నే వెంకట గారు, మిత్రులారా, కొన్ని విషయాలు మీతో నేను షేర్ చేసుకుంటాను. ఎంత పక్క కొద్దిగా ఆనాడు మన రాజ్యాంగ పరంగా బ్రిటిష్ కాలంలో 1935-36లో మొదలైంది. ఫలానా జాతులు దళిత జాతులు, ఫలానా జాతులను దళిత జాతులు అనకుండా షెడ్యూల్ కాస్ట్గా అభివర్ణించాలి, వారికి సముచిత స్థానము, కోటా, రిజర్వేషన్ కల్పించాలి అని ఒక వాదన స్టార్ట్ అయింది. కాన్స్టిట్యూషన్లో షెడ్యూల్ కాస్ట్గా గుర్తింపు పొందినాం. అది కొనసాగుతూ 1950లో దేశం మొత్తంలో కూడా ఆ రాష్ట్రాల వృత్తుల ఆధారంగా దళితులుగా, ఆదివాసులుగా రెండు వర్గాలుగా మనకు గుర్తింపు వచ్చింది. మన రాష్ట్రంలో నిజాం పాలన, ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వం, హైదరాబాద్ స్టేట్, సమైక్య రాష్ట్రం, ఆ తర్వాత ప్రత్యేక రాష్ట్రము. ఎన్ని కులాలు ఉన్నాయి? 59 కులాలు. ఈ కులాలలో మళ్ళీ భేదాలు ఎందుకుంది? అందరము ఒక కోవకు చెందిన వాళ్ళు, మళ్ళీ భేదాలు ఎందుకు? అందరి చరిత్ర ఏదో ఒక రకంగా అస్పృశ్యతకు సంబంధించి, మళ్ళీ ఈ భేదాలు ఎందుకు వచ్చింది? ఇప్పుడు నాకు వెంకట చెప్తుంది, అధ్యక్షుడు చెప్తుంది, సార్ మేము గ్రామ కాపమయ్యే ఆచారం అంటే వృత్తిపరంగా మీరు ఆ వృత్తిలో ఉన్నారు. కానీ బాబాసాహెబ్ కల ఏందన్నాడు? ఎక్కడ కూడా కులాల మధ్యలో సామాజికంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా అంతరాలు పెరగకూడదు, అంతరాలు పెరగకూడదు. చరిత్రలో పోతే మొట్టమొదట వర్గీకరణ జరిగింది పంజాబ్ 1975. ఆ తరువాత హర్యానా, తరువాత తమిళనాడు. ఇక్కడ 1996, 95లో మా వాటా మాకు కావాలని ఉద్యమం మొదలైంది. మనం ఏ యాంగిల్లో చూడాలి? ఇది ఏదో ఒక జాగాలో అసమానతలు పెరుగుతున్నాయి, అసమానతలు పెరగకూడదు. బాబాసాహెబ్ కలగన్న ఆ కలకే విరుద్ధంగా ఉంటుంది. ఇది కులాలు వేరే కదా, 59 కులాలు.
97లో రామచంద్రరాజు కమిషన్. రామచంద్రరాజు కమిషన్ ఏమని సిఫారసు చేసింది ఆనాడు సమైక్య రాష్ట్రంలో? 59 కులాలను 4 వర్గాలుగా జనాభా ప్రాతిపదికన, వృత్తిపరంగా, ప్రొఫెషన్, సోషల్ బ్యాక్వర్డ్నెస్, పాపులేషన్, దీని ఆధారంగా A, B, C, D. ఒకసారి మనం దాన్ని ఏ అంటే ఎవరు? రెల్లి మరియు ఇంకా 11 కులాలు.
వస్తే అందరూ 1-2 నిమిషాలుగా ఒక్కొక్కరు వస్తే సార్ ఉంటారు మళ్ళీ కొంచెం సింగిల్ సింగిల్ అందరూ వెళ్ళండి. మీరు దూరం చలో సింగిల్ ప్లీజ్ మేడం ప్లీజ్ కొంచెం ఫ్రీ ఉంటే Narsapuram. Next Ibrahimabad, Ibrahimabad కొంచెం ఇట్లా ఫ్రీగా ఉండండి, ఒక్కొక్కసారి ఒకసారి వస్తారు. ఇసోజ్పేట్, ఇసోజ్పేట్ అయింది. నెక్స్ట్ కల్లకుంట్ల, కొంచెం ఫ్రీగా ఉంటారు. సరే పోసన్పాలెం జర ఎక్కువ మంది ఉంటారు కాబట్టి మిగతా వాళ్ళు వాళ్ళకి జర డిస్టర్బ్ చేయాలి. Posanpalem only Posanpalem. Pocharam next, please disturb చేయొద్దు. ముద్దాయిపేట పోచారం ఓన్లీ. ఫ్రీగా కొంచెం వెనక నుంచి మధ్యలో ఫ్రీ ఉండాలి, ఫ్రీగా ఉండాలి, ఫ్రీగా ఉండాలి.
కార్యక్రమం చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో సంగారెడ్డి జిల్లా మన్య బంధువులు వివిధ గ్రామాల నుంచి 11 మండలాలకు సంబంధించిన 32 గ్రామాల నుంచి అందరూ 200కు పైగా మెంబర్స్ అందరూ వచ్చి చురుకుగా పాల్గొని వారి యొక్క సమ్మేళనంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమానికి గౌరవ మంత్రివర్యులు శ్రీ డాక్టర్ మన దామోదర రాజనరసింహ గారు హాజరై వారి యొక్క సూచనలు సలహాలు చేయడం జరిగింది. వారికి మా మన్య బంధువులందరి తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అట్లాగే ఏవైతే సూచనలు సలహాలు ఇచ్చినో అవన్నీ మా మన్య బంధువులు అందరూ కూడా పాటిస్తారని కోరుతూ, రాబోయే రోజుల్లో కూడా రాష్ట్ర వ్యాప్తంగా వివిధ జిల్లాలలో వివిధ గ్రామాలలో మా మన్య బంధువులు ఉన్నారు కాబట్టి వాళ్ళందరినీ ఏకం చేయాలి. ఏకం చేసి రాబోయే రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఆత్మీయ సమ్మేళనం, మన్య రాష్ట్ర ఆత్మీయ సమ్మేళనం కూడా ఏర్పాటు చేసుకోవాలని ఇందాకనే మా రాష్ట్ర సంఘం తీర్మానం చేయడం జరిగింది. కాబట్టి దీనికి అందరికీ ఈరోజు వచ్చి ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.